నెల్లూరు నగరం బీవీ నగర్లోని మౌంట్ లిటెరా స్కూల్లో గ్రూప్ ఆఫ్ స్కూల్స్ అధినేత యు ధనరాజ్ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక కార్పొరేటర్ చేజర్ల మహేష్ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన స్కూల్ అధినేతతో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం స్వీకరించారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని వెయ్యి అడుగుల జాతీయ జెండా ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ సందర్భంగా విద్యార్థులు త్రివర్ణ పతాకం చేపట్టి భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ దేశభక్తిని చాటుకున్నారు. చిన్నారులు స్వాతంత్ర సమరయోధుల వేషధారణలో అందరినీ ఆకట్టుకున్నారు. అనంతరం చేజర్ల మహేష్ మాట్లాడుతూ ప్రతి పౌరుడు దేశభక్తిని కలిగి ఉండాలని కోరారు. ప్రతి ఒక్కరూ మహనీయుల అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు. స్కూల్స్ అధినేత ధనరాజ్ మాట్లాడుతూ విద్యార్థులందరికీ విలువలతో కూడిన విద్యను తమ పాఠశాలలో అందిస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరూ స్వాతంత్ర పోరాటంలో అసువులు బాసిన మహనీయుల త్యాగాలను స్మరించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో school zonal coordinator Dinesh Kumar, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈ రీసెంట్గా పెట్టిన స్కూలు వీళ్ళవి ఆల్రెడీ నాలుగు బ్రాంచ్లు ఉన్నాయి. ఇది ఐదో బ్రాంచు. ఈ బ్రాంచ్ నందు తొలిసారిగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఇంత ఘనంగా నిర్వహించిన ఈ ఫౌండర్ ధనరాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్క భారతీయ పౌరుడు దేశభక్తి కలిగి ఉండాలని, ఆ దేశభక్తి ఇంకా పెంపొందించుకుంటూ ముందుకు సాగాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఈ స్కూల్ పరిధి నుంచి ఒక వెయ్యి అడుగుల జాతీయ జెండాను ప్రదర్శనగా తీసుకొని వెళ్ళి వనంతోపు సెంటర్ నుండి ఇలాగ మినీ మా మినీ బైపాస్ బీవీనగర్ సెంటర్ అంతా తిరగడానికి ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు ధనరాజు గారు మరెన్నో చేయాలని, ఈ స్కూల్ అభివృద్ధి ఇంతింతై రాష్ట్రమంతా ఎక్కువ బ్రాంచులు పెట్టే విధంగా ముందుకు సాగాలని ధనరాజు గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సింహపురి ప్రజలందరికీ మన మౌంట్ లిటెరా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు ముఖ్యంగా ఈ మన మౌంట్ లిటెరా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ తరఫున వెయ్యి అడుగుల జెండాని ఇప్పుడు ర్యాలీ చేస్తున్నాము. ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ఇరవై ఒక డివిజన్ కార్పొరేటర్ గారు అయినటువంటి చేజర్ల మహేష్ గారికి, అట్లే మన ఆనంగ రమణయ్య గారికి, ఇంకా తోటి అందరూ అందరికీ మన మౌంట్ లిటెరా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా మీ అందరికీ తెలిసిన విషయమే, ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనం ఈ విధంగా వెయ్యి అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ ర్యాలీ సందర్భంగా ముఖ్యంగా ఈ సింహపురి ప్రజలకు తెలియమనగా మెయిన్గా ఒక విద్యార్థిని విద్యార్థులకు, మా యొక్క ఉపాధ్యాయులకు, మరీ ముఖ్యంగా ఈ ఇరవయో డివిజన్ బీవీ నగర్ పరిసర ప్రాంత ప్రజల నుంచి మన ఇరవై డివిజన్ అయినటువంటి మన చేజర్ల మహేష్ సార్ గారికి, ఆనంగ రమణి సార్ గారికి, తోటి నాయకులందరికీ, స్థానిక నాయకులందరికీ మనస్ఫూర్తిగా మౌంట్ లిటరా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మా విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Mount Litera group of schools. మా బ్రాంచులు లక్ష్మీపురం, బీవీనగర్, ధనలక్ష్మీపురం, బాలాజీనగర్, చిల్డ్రన్స్ పార్క్, నెల్లూరు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వెయ్యి మంది విద్యార్థులతో వెయ్యి అడుగుల జాతీయ పతాక ర్యాలీ. ముఖ్య అతిథి శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు.
Hi Nellore, please subscribe to N three T V.